ఇదేంటే కోడలను చూసి అలా మురిసిపోతున్నావు?
ఆ ఏం కాదండి, రాత్రి చెప్పాను పడుకునే ముందు, రేపు ఉదయం చుట్టాలు వస్తారమ్మా అని. చూడండి, మనకంటే ముందే లేచి పనులన్నీ చేసేసి ఎలా రెడీ అయ్యిందో.
అవును,
ఆ వంటలు ఎంతవరకు వచ్చాయమ్మా?
వంటలన్నీ అయిపోయినాయండి, ఇంకా గారెలు వండడమే ఉంది.
అలాగేనమ్మా.
ఉమ్.
చూసారండి ఎంత బాగా పనులు చేసిందో.
మరి అదే కదే చుట్టాలు రావడం అంటే. చిన్నపిల్ల అయినా చక్కగా అర్థం చేసుకుంది. వాళ్ళ వాల్యుబుల్ టయాన్ని మనకు కేటాయించి మన ఇంటికి వస్తున్నారంటే మనం చక్కగా చూసి వాళ్ళను సంతృప్తిగా సాగనంపాలి కదా. వాళ్ళు వచ్చాక కూర్చోబెట్టి మనం పనులు చేసుకుంటే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కోడలు చేసిందే కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు వచ్చాక వాళ్ళతో చక్కగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేయొచ్చు.
అవునండి, అందుకే కోడలు గారెలు కూడా వండేస్తుంది. మన పెద్దలు అన్నారు కదా, అతిథి దేవోభవ అని. అలాగే చక్కగా చూసి పంపుదాం.
అలాగే సునందా.